మూసీ ప్రక్షాళన పేరుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న సర్వే, కూల్చివేతలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR స్పందించారు. ఇప్పుడు ఎందుకు కూల్చుతారని ప్రజలు ఆవేదనతో ఉన్నారని అన్నారు. అంబర్పేట నియోజకవర్గంలోని గోల్నాక పరిధి తులసిరామ్ నగర్లో మూసీ ప్రాంత వాసులను మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్, మహమూద్ అలీ, ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, ముఠా గోపాల్, సుధీర్ రెడ్డితో కలిసి KTR పరామర్శించారు. ఈ సందర్భంగా KTR మాట్లాడుతూ హైదరాబాద్లో బీఆర్ఎస్కు ఓట్లు వేసిన వారిపై సీఎం పగబట్టారన్నారు. పేదవాళ్లంతా కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉన్నారని, రాష్ట్ర బడ్జెట్లో సగం డబ్బులతో మూసీ ప్రక్షాళన చేపట్టారని ఆరోపించారు. ఇందిరమ్మ ఇండ్లు కడతామంటూ కూల్చుతున్నారని అన్నారు.
మూసీ మే లూటో ఢిల్లీ మే బాటో. మూసీల నట ఒక లక్ష యాభై వేల కోట్లు అంటే ఎంతనో ఎరికినా మన రాష్ట్ర బడ్జెట్లో సరిగ్గా సగం, మన రాష్ట్ర బడ్జెట్లో సరిగ్గా సగం పైసలు పెట్టాట. మూసీలో యాభై ఐదు కిలోమీటర్లు ఉద్ధరించి దీన్ని ఒక అద్భుతమైన లండన్ లెక్క చేసి ఇక్కడ ఉన్న గరీబ్ గాళ్ళందరినీ తీసుకుపోయి జంగల్లో వారేస్తారట. మరి ఊకుందామా సపడేకా? మేమందరం ఎక్కడ అక్కడ పోవాలన్నా? మరి ముప్పై ఎనిమిది ఇళ్లకు రంగులేసిపోయినరట ఆర్బీఎక్స్ అని. రంగులేసిపోతే నేను మీ అందరినీ కోరేది ఒకటే, యాభై ఏళ్ళకెళ్ళి ఇక్కడనే ఉంటున్నాం, రిజిస్ట్రేషన్లు అయినాయి, మాకు పర్మిషన్లు ఉన్నాయి, ట్యాక్సులు కడుతున్నాం, ఏ లెక్కన గులగొడతావు అని అడగాలి. ఇలా ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అన్నాడు. ఇందిరమ్మ చెప్పిందా, సోనియమ్మ చెప్పిందా ఇల్లు గులగొట్టమని? ఎవరు చెప్పిండు? ఎవ్వరు చెప్పలే. ఇందిరమ్మ రాజ్యం ఇల్లు కట్టిస్తా అన్నావు, ఇల్లు గులగొడతా అని చెప్పలే.